అగ్నిమాపక వారోత్సవాల పోస్టర్ను కలెక్టర్ ప్రావీణ్య ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ వారోత్సవాల గురించి హన్మకొండ జిల్లా అగ్నిమాపక అధికారి కొండం జైపాల్ రెడ్డి మాట్లాడుతూ, అగ్నిమాపక శాఖ వారోత్సవాల మొదటి రోజైన ఏప్రిల్ పద్నాలుగవ తేదీన దేశంలోని అగ్నిమాపక సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన వారికి శ్రద్ధాంజలి ఘటించి నివాళులు అర్పించడం జరుగుతుందన్నారు. ఏప్రిల్ పదిహేనవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు జిల్లాలోని స్కూళ్లు, కాలేజీలు, పెట్రోల్ బంకులు, సినిమా హాళ్లు, కోల్డ్ స్టోరేజీలు, పరిశ్రమలు మొదలైన వాటిలో అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియచేయటం జరుగుతుందన్నారు. అగ్ని ప్రమాదాల నివారణకు చర్యలు, ఆస్తి, ప్రాణ నష్టం సంభవించకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై యాజమాన్యాలకు, విద్యార్థులకు, ప్రజలకు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తామన్నారు. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు హన్మకొండలోని అగ్నిమాపక కేంద్రం phone number eight seven one two six double nine three zero four, eight seven one two six double nine three zero five, Parakala అగ్నిమాపక కేంద్రం eight seven one two six double nine three zero six, eight seven one two six double nine three zero seven phone నెంబర్లను ప్ర సంప్రదించాలని కోరారు. అగ్ని ప్రమాద సమాచారం త్వరగా తెలియజేస్తే ప్రమాద నష్టం ఎక్కువగా జరగకుండా చూడవచ్చునని ప్రజలకు సూచించారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో అగ్నిమాపక కేంద్ర అధికారులు ఎల్ దయాకర్, వి భద్రయ్య, హన్మకొండ, పరకాల అగ్నిమాపక కేంద్రాల ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.